హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని Saidulu Goud. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Khammam cross road, Shri Vighneshwara car consulting. Shri Vighneshwara car consulting అంటే మన ఆఫీస్ పేరు వచ్చేసి, నా పేరు చెనగాని Saidulu Goud. నా phone number వచ్చేసి 9000006463. ఈరోజు మీ ముందుకు Maruti Suzuki Swift vdi, Maruti Suzuki Swift vdi తీసుకురావాలి. డీజిల్ వెహికల్, model వచ్చేసి 2015 అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ మొత్తం చూపిస్తానండి, ప్లస్ మైనస్ అన్ని మీకు చెప్తాను, చూడండి ఒకసారి. చూసారుగా front view, Maruti Suzuki Swift VDI vehicle 2015, చాలా నీట్గా అంటే నీట్గా ఉంది. రైట్ సైడ్ వ్యూ, టైర్లు వచ్చేసి బిగ్ స్టోన్ ఉన్నాయండి, 60% ఉంటాయండి టైర్లు. ఫ్రంట్ చాలా నీట్ అంటే నీట్ ఉందండి. ఇక్కడ చిన్న చిన్న గీతలు పడితే ఇక్కడ పెయింట్ అనేది సరిగ్గా అంటిలేదు. అది చాలా అంటే చాలా బాగుంది. ఒరిజినల్ డోర్ చూసుకోవచ్చు, ఏ డోర్ మారలేదు, ఎక్కడ రస్ట్ రాలేదు. ఫుల్ లోడెడ్ ఉందండి వెహికల్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. పిల్లర్ విషయానికి వస్తే కూడా చాలా బాగుంది vehicle. Engine number, chassis number, plate అండి. ఇది 2015 model, BF series, BF original door, door వేయర్లు, steel chromes అన్నీ ఉన్నాయండి. చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఒరిజినల్ డోర్, నీట్ అంటే చాలా నీట్గా ఉందండి వెహికల్. ఎక్కడ రస్ట్ కానీ ఎలాంటి ఇష్యూ కానీ ఏది లేదండి. డిక్కీ లేపో, వెనక టైర్ 40% ఉంటుందండి, బిగ్ స్టోన్ టైర్. డిక్కీ లేపో చూడండి, వెనక బ్యాక్ స్పైలర్ ఉంది. వెహికల్ చాలా నీట్గా ఉంది. ఇది కూడా ఒరిజినల్ డోర్. స్టెప్పిన్ టైర్ వచ్చేసి 10-15% ఉంది, పెద్దగా ఏ ఉండదు. బూట్ కూడా నీట్గా ఉంది. ఇది ఇక్కడ చిన్న డెంటింగ్ అయిందండి, డోర్ మారలేదు, వెనక సైడ్ ఒత్తుకున్నట్టుంది, దానివల్ల దీన్ని డెంట్ తీసిరు. డెంట్ తీసి పెయింట్ కొట్టారు బయట సైడ్, అవుట్ సైడ్. ఈ పీస్ పెయింట్ అయింది. రివర్స్ క్యామ్ ఉంది. చూసారుగా బండి చాలా బాగుంది. Diesel vehicle variant, big stone tyre 40% ఉంటుంది. Original door, చూసుకోవచ్చు. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, సీట్ కవర్లు బాగున్నాయి. BF BF back side door చూపించలేదు కదా, చూడండి. Original glass, all original glass, spoiler. ఎక్కడ రస్ట్ కానీ ఎలాంటి ఇష్యూస్ కానీ యాక్సిడెంట్ కానీ ఏది లేదండి. చిన్న చిన్న టచ్అప్ ఉంటే చేశారు. హైదరాబాద్లో కామన్ అవి, బంపర్లు అవన్నీ. సీట్ కవర్లు బాగున్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. 60% ఉందండి. ఫ్రంట్ 60 ఉన్నాయి, బ్యాక్ 40% ఉన్నాయి. చూడొచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ లుక్ కూడా చాలా బాగుంది. కింద ఎల్ఈడీలు ఇచ్చారు. ఇప్పుడు మీకు ఇంటీరియర్ చూపిస్తాను. ఇంటీరియర్ బండి ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి దీనికి ఆప్షన్స్. రీడింగ్ వచ్చేసి 1,47,266 తిరిగిందండి రీడింగ్. దీనికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మాన్యువల్ అండి, 5 speed gear box, reverse cam ఉంది. బండి స్టార్ట్ చేద్దాం. చాలా నీట్గా అంటే నీట్ స్టార్ట్ అయింది. వెహికల్ చాలా సైలెంట్ ఉంది. ఏసీ విషయానికి వస్తే చిల్లు ఉందండి ఏసీ. ఇంటీరియర్ ఫుల్ నీట్గా ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. మనకు దీనికి రివర్స్ క్యామ్ కూడా ఉంది. రివర్స్ గేర్ వేసాను చూడండి. మన బ్యాక్ మన షాప్ కనిపిస్తుంది కదా. 5 speed gear box, manual transmission, first gear, second gear, third gear, fourth gear, fifth gear, reverse. Reverse గేర్లో మనకు రివర్స్ క్యామ్ కూడా ఉంది. కస్టమర్ అన్నీ వేయించుకోవడం జరిగింది. క్లచ్ కూడా చాలా స్మూత్ ఉందండి, చాలా బాగుంది బండి, ఎక్సలెంట్ ఉందండి. చూసుకోవచ్చు. స్టీరింగ్లో కానీ మాన్యువల్ కానీ ఎలాంటి బండి విషయంలో, క్లచ్ ప్లేట్ విషయంలో కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓనర్ గారు కింద ఎల్ఈడి లైట్ వేయించుకోవడం జరిగింది. కొంచెం నీట్గా బండి మొత్తం చాలా మంచిగా చేయించుకున్నారు. మంచి లెదర్ సీట్లు ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఇంజన్ సైడ్ చూసుకుందామండి ఒకసారి.
Original bonnet up అది పెట్టాలి. వచ్చేసి లెఫ్ట్ సైడ్ పిల్లర్, బ్యాటరీ. మన వెహికల్కి ఏం చేపివ్వండి, టెఫ్లాన్లు, ఏది సిరామిక్ కోటింగ్లు, ఇంజన్ ఆయిల్ పెట్టి కడగడాలు ఏం లేదండి. వాటర్ కూడా కొట్టామండి ఒక్కోసారి. చూసుకోవచ్చు. సైలెంట్గా ఉంది బండి. బండి చాలా సైలెంట్ ఉంది. Right side pillar, chassis number. ఈ బండికి స్విఫ్ట్ 2015 ఏబిఎస్ వస్తుందండి. 15లో ఏబిఎస్ వచ్చింది, 14 13లో ఏబిఎస్ ఉండదు. ఒరిజినల్ బానెట్ పట్టి, ఈ bumper paint, front bumper paint అయింది, స్క్రాచెస్ ఉంటాయి. ఎక్కడ లీకేజ్ కానీ, ఎలాంటి నాయిస్ సౌండ్ కానీ, సస్పెన్షన్ సౌండ్ కానీ ఏ ప్రాబ్లం లేదండి. చూడండి, చాలా స్లోగా నీట్గా ఉంది. మనం కనీసం ఇంజన్ వాటర్ కూడా కొట్టాలి. యాజ్ is ఎలా ఉందో అలాగే కస్టమర్కి ఇచ్చేస్తాం. ఎలా ఉందో అలా ఇచ్చేస్తాం వెహికల్ ఇచ్చేస్తాం. చూసారు కదా వెహికల్. ఒక 2 నిమిషాలు, ఒక 2 మినిట్స్ ఆగమన్నాను కదా, అయితే వర్షం స్టార్ట్ అయింది సూర్యాపేటలో. వర్షం వల్ల మనం వీడియోని ఆపడం జరిగింది. మళ్ళీ కంటిన్యూ చేస్తామండి. వర్షం తగ్గింది, ఇంతసేపు వర్షం వచ్చింది సూర్యాపేటలో. ఇప్పుడు వెహికల్ మొత్తం చూసారు కదా, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం చూసారు కదా. వెహికల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా అండి. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift VDI 2015 vehicle. Manufacturing 5వ నెల ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. full insurance ఉందండి. సింగిల్ కీ ఉంది. ముందు టైర్లు వచ్చేసి 60% ఉన్నాయి, బ్యాక్ టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫుల్ లోడెడ్ ఉందండి వెహికల్. డోర్ వేలు కానీ, స్టీల్ రూమ్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి Android system, reverse cam, full matting, seat కవర్లు, లెదర్ సీట్ కవర్లు బాగుంది వెహికల్. ఆయిల్ చేంజ్ కూడా ఇంకా మనకు ఒక 4000 డ్యూ ఉందండి. ఆయిల్ చేంజ్ ఒక 5000 6000 తిరిగిరంట ఓనరు. ఇంకొక మనకు 4-5 థౌసండ్ డ్యూ ఉంది. ఆయిల్ చేంజ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. రెడీ టు అండి. ఈ వెహికల్ తీసుకుని వెళ్ళి మన డైరెక్ట్ నడుపుకోవడం తప్ప షెడ్కి వెళ్ళాల్సిన పని లేదు. సస్పెన్షన్ బాగుంది, సాక్స్ బాగుంది, క్లచ్ ప్లేట్ బాగుంది, ఇంజన్ బాగుంది. బండి వచ్చేసి 80% క్వాలిటీ ఉంటుందండి. ఏ బండి సెకండ్ వెహికల్ 100% ఉండదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా 100% అనేది నేను చెప్పినా కూడా తప్పే అవుతుంది. 80%, 60, 70, 80% ఉంటుంది. ఎందుకంటే కొత్త వెహికల్ 100%, సెకండ్ వెహికల్ ఖచ్చితంగా దాని క్వాలిటీ అనేది తగ్గుతుంది. ఈ బండికి వచ్చేసి front bumper, back bumper side మొత్తం బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్లు మారలేదు, డోర్లు మారలేదు, గ్లాసులు మారలేదు, యాక్సిడెంట్ లేదు. వెహికల్ చిన్న చిన్న టచ్అప్లు అయినాయండి. డిక్కీ ఒకటి టచ్అప్ అవుతే చేసిరు కానీ పీస్ మారలేదు, దానికే పెయింటింగ్ చేయడం జరిగింది. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి, ఒరిజినల్ ఉంది బండి. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. Second owner vehicle. Vehicle ధర వచ్చేసి 4,60,000 చెప్పడం జరుగుతుంది. బార్గానింగ్ ఉందండి, కొంచెం బార్గానింగ్ ఉంది. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది, ఆంధ్ర వాళ్ళకి పనిచేయదండి. ఎందుకంటే 2015లో తెలంగాణ వచ్చి 2014లోనే అలా తెలంగాణ ఆంధ్ర రెండు డివైడ్ అయినాయి కాబట్టి ఇది ఓన్లీ తెలంగాణ ప్రజలు మాత్రమే పనిచేస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9000006463 అండి. Thank you, thank you very much. నమస్తే.